कुमारी पोतना आज्ञा बिनु पैसारे। आपन तेज समारो आपै, तीनों लोक हाँकत कापै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। चारों युग परताप तुम्हारा, ऐ प्रसिद्ध अष्ट सिद्धि नवनिधि के
ఆ రత్నములు తెచ్చి శ్రీరామును పిలిపించి సంతోషము చేసి సుగ్రీవుని అంగదు జాంబవంతు వీరాదుల కూడి ఆ సేతువును దాటి వానరుల మూకలై పెనుమూకలై దైత్యులను దృంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణుని మూర్ఛను దింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి మించి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదుల వీరులను ఘోర శ్రీరామ బాణాగ్ని వారందరి రావణుని చంపగానంత లోకంబు నానందమైయుండ నవ్వేలను విభీషణు లేడుగం తోడుగన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి ఎంతన్న అయోధ్యపురిందొచ్చి పట్టాభిషేకంబు సౌరంభమై ఉన్న నీకన్నా నాకెవ్వరను కూర్మి లేరంచు మన్నించిన శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనం చేసి పాపములు బాయినే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు కలుగు సంపత్తులు కలుగును వానరాకార యో భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాబలముగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు సంధానము చేయుదు శిరముగన్ వజ్రదేహంబునుందాచి శ్రీరామ శ్రీరామయంచు మనోభూతమైన ఎప్పుడు తప్పక కళాతులాదీపయన్నుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారి వై రామ నామాంకిత ధ్యానం పిశాచంబులన్ శాకిని డాకిని మోహిని త్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ చుట్టి నేలంబడం కొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబును చూసి రారోరి రారా నా ముద్దు నరసింహయనుచు దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ. నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే వ్రతపూర్ణహారి, నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమో నమః.